Sadguru Phulaji Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు.
ఈ మూడు గుణాలను త్రిగుణాలు అంటారు. ఈ త్రిగుణాలను దాటి ఉన్నవారు సంతు మహాత్ములు. రజోగుణము, తమోగుణము, సత్వగుణము. రజోగుణము ఆడంబర పూజలు, యజ్ఞాలు, యాలు ఇవన్నీ బాహ్యంగా చేసేటి ఈ రజోగుణం. అంటే గుణాలంటే మన లోపలే, అటువంటి వాళ్ళు అవి చేస్తారు, దాన్ని రజోగుణం. తమోగుణం, తమోగుణం అంటే తామసిక భక్తి, అంటే హింసాభక్తి, అంటే బలులు, జంతు బలులు ఇవ్వడము, లేకపోతే ఇవి అవి చేయడము తామసిక భక్తి అంటారు, హింసాభక్తి, తామసిక భక్తి. మూడవది సాత్విక భక్తి, సత్వం, సత్వగుణం. ఈ సత్వగుణంలో ఏముంటదంటే ధ్యానము, మళ్ళీ ప్రవచనాలు వినడము. ఈ మూడవది సాత్విక సత్వగుణం. ఈ మూడు గుణాలను దాటిన వారు మాత్రము మహాత్ములు. అందుకనే వాళ్ళను త్రిగుణాతీతులు అంటారు. మూడు గుణాలను దాటిన వాళ్ళు అంటే వాళ్ళు త్రిగుణాతీతులు అయిపోయింది. అంత బాబా గారు ఇప్పుడు మూడు గుణాలను దాటేసిండ్రు కాబట్టి శ్రీ శ్రీ శ్రీ, దీనికి అర్థం ఉన్నది. శ్రీ శ్రీ ఎందుకు పెడతారంటే ఓన్లీ కేవలం సంత మహాత్ములకు మాత్రమే అది వర్తిస్తుంది. పరమహంసలకు, పరమ పూజ్యులకు ఈ మూడు గుణాలను దాటిన వారికి శ్రీ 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 అని పెట్టడం జరుగుతుందని ఇది మనం తెలుసుకోవాలి. శ్రీకి ఒక పరమార్థం ఉంది పెట్టడం. అయితే ఇప్పుడు ఎవరు ఏ గుణాలలో ఉన్నామో మనకు కూడా వర్తిస్తుంది. అది రజోగుణంలో ఉన్నామా, తమో గుణంలో ఉన్నామా, పెద్దలు, పూర్వీకులు, మూఢాచారాలు, ఆచారాల వలన మనము గురువు దగ్గరికి రాకముందు, గురువు గురించి తెలియక ముందు మనం తామసిక భక్తి మనం చేసినాము. ఇవన్నీ వెంట్రుకలు తీస్తే పండగలు, పెళ్ళిళ్ళు చేస్తే పండగలు, ఇది తామసిక భక్తి. ఇది ఇది మనం అర్థం చేసుకోవాలి. ఇంట్లో ఏమున్నది అంటే దాన్ని ఎవరైతే అవి ఆచారం, మన లోపల ఆ గుణాలు ఉంటేనే మనం చేయగలుగుతాం. ఆ తామసిక గుణాలు లేదనుకో జీవిని హింసించలేము మనం, భూతదయ చూపిస్తాం. ఏ దీన్ని చంపద్దు, ఇది మంచిది కాదు అని ఎప్పుడు తెలుస్తుంది?
గురువు లభించినప్పుడు మాత్రమే ఇది చెయ్యొద్దు, ఇది చెయ్యాలి అనేది అప్పుడు మనకు బాబా గారి ద్వారా తెలిసింది. ఎవరు మనకి ఇంత వివరంగా చెప్పలే, ఎవ్వరు చెప్పలే. ఈ సాత్విక భక్తి, ఈ ఆత్మభక్తి, ఈ ధ్యానం చేయడము, ఆత్మజ్ఞానం బోధించడం ఎవరు ఇంతవరకు అయితే చెప్పలే. వాళ్ళు తినారంటే ఈ జీవహింస పనికిరాదని ఎవరు మనకు ఇంత వివరంగా బాబా వారిలాగా ఎవరు మనకు బోధించలే. అందుకనే చెప్తున్నా, ఇంకా మన లోపల ఏ గుణాలు ఉన్నాయి? ఒకవేళ ప్యూర్గా మనం ఈ గుణాలను ఆచరిస్తున్నామా, బాబా దాంట్లోకి వచ్చినాము నిజమే, మాల వేసుకున్నాము నిజమే, సాత్విక ఆహారం తింటున్నాం కూడా నిజమే, కానీ మనం ఇంకా మన లోపల ఇంకా గుణాలు అవి ఉన్నాయా? ఒక్కసారి మన మనది మనం విమర్శన చేసుకోవాలి. ఇప్పుడు సపోజ్ నేనే ఉన్నా, నేను బాబా దగ్గరికి మాల వేయక ముందు నేను పోచమ్మ చేసిన, నేను నేను చేయలేదు అంటే మా అత్తమ్మలు చేసిండ్రు, మా అమ్మ చేసింది, పోచమ్మ బోనం వేసినాం, అన్నీ చేసినాం. కానీ ఎప్పుడైతే బాబా గారి గురించి నాకు మాలేసి నా కళ్ళు జాగృతి చేసి నా ఆత్మను జాగృతి చేసిండ్రో, నాకు జ్ఞానజ్యోతి నా లోపల వెలిగించిండ్రో, నాకు పోచమ్మ లేదు, మైసమ్మ లేదు, బాబానే దేవుడు అనేది నాకు సాక్షాత్ నేను చేయడం అనుకున్నాను. నాకు అక్కడ దొరకలేదు దేవుడు. నేను ఇరవై సంవత్సరాలు చేశాను, ముప్పై సంవత్సరాలు కూడా నేను చేశాను. మా అమ్మతోటి చేసిన, మా అత్తమ్మతోటి చేసిన, కరే కానీ నాకు ఎవరు ఈ విధంగా మనకు చేయలేదు, నేను చేయను అని నాలో అప్పుడు జ్ఞానము నాకు బాబా జ్యోతి వెలిగించి నుండి అప్పటి నుండి ఎప్పుడైతే నాకు ఇక్కడ జెండా స్థాపన అయిందో, ఇది మందిరు కాకముందు మాల వేసుకున్న తర్వాత నేను ఒక సంవత్సరం నేను చింతకుంట వడగట్టు మా పాతింట్లో ఒక సంవత్సరం కార్తీక పౌర్ణమి నుండి అంటే ఒక ఇరవై మందిని ధ్యానంలో కూర్చోబెట్టడము అలా ఇంట్లో చేస్తుంది. సంవత్సరం వరకు నేను అలా గురువారం గురువారం బాబా ఫోటో పెట్టి ధ్యానంలో కూర్చోబెట్టడము, హారతి చేయడము, బనానాస్ ప్రసాదంగా పంచిపెట్టడం జరిగి కరెక్ట్ సంవత్సరం వరకు అప్పుడు బాబా ఇక్కడ ధ్యాన కేంద్రం నాకు ఇచ్చాడు. అంటే అది ఉండేస్తారు. నేను నిజంగా చెప్తున్నా, నా మనసు అటు ఓదిగా నాకు బాబాదే. ఎప్పుడైతే ఇక్కడ పూజ చేసి మనకు జెండా ఇచ్చిండ్రో, రెండు వేల రెండులో మనకి ఇక్కడ జెండా ఇచ్చిండ్రు. రెండు వేల రెండు నుండి నేను జెండా దగ్గరనే కొబ్బరికాయ కొడతా, జెండా దగ్గరనే నేను పాయసం చేస్తాను. నాకు బాబానే సర్వం దేవుడు, దేవుడు బాబాలనే నాకు చూపించి నేను ఎక్కడ చేయాలి. నా బిడ్డల పెళ్ళిళ్ళు అయినా కూడా నేను నిజంగా చెప్తున్నా, నేను ఇక్కడనే కొబ్బరికాయ కొట్టినా, నేను భోజనాలు నేను చేస్తా, కానీ నేను అక్కడికి పోను. నాకు అక్కడ ఏం చెప్పలే.
నా వ్యాధులు తగ్గించలే, నా మానసిక బాధలు తగ్గించలే, మా అమ్మ చేస్తుంది, మా అత్తమ్మ చేస్తుంది, నేను చేశాను, ఓకే నేను. కానీ నా కళ్ళు ఎప్పుడు తెరిపించిండ్రు, నా లోపల ఎప్పుడు జ్యోతి వెలిగించిండు బాబా, అప్పటి నుండి నేను ఇక్కడ గురువుది జెండా ఎక్కడైనా చేయడమే. కానీ ఒకసారి మనకు జ్ఞానం గురువుది ఇన్న తర్వాత మనం మారాలి. అవే ఆచారాలను పట్టుకొని వాళ్ళు చేస్తున్న గురువు లభించిన తర్వాత మనది ఈ వైపు మనం మళ్ళా అది అప్పుడు మన లోపల పూర్తి మార్పు అన్నమాట, పరివర్తన అనేది పూర్తిగా రాగలుగుతుంది. అప్పుడు మనం సాత్విక దీంట్లో మనం చేస్తే మన పిల్లలకు అలవాటు అవుతుంది. ఇప్పుడు మన అమ్మ వేసింది, మన అత్తమ్మ వేసింది, అక్కడ పోయినాము చేసినామంటే తర్వాత మన పిల్లలు కూడా అలాగే అవుతుంది. మరి మనం వాళ్ళు ఏం చేయించినట్టు, మనకు బాబాది ఏం నేర్చుకున్నట్టు ఒక్కటి మనం ఆలోచించాలి. అందరూ విమర్శలు బాగా కావాలి, మందనం. ఏదైతే మనకు బాబా దొరకక ముందు మనం చేసినాము, రాయి నాతోటి మాట్లాడలే, చేసిన పూజ చేసిన, కానీ బాబా వల్లే మనకెవ్వరూ ఆశీర్వాదం ఇవ్వలేదు, మన బాధలను దూరం చేయలే, మనకు తండ్రి వల్లే మనకు ఓదార్పు లేదు. అందుకని ఎక్కడైతే మనకు దేవుడి దర్శనం మనల్ని ఎత్తుకున్నాడో, మనకు ఆశీర్వాదం ఇచ్చిండో, సర్వం పరమాత్మ అక్కడనే ఉన్నాడు అని మనం పూర్తిగా అంకితం కావాలి. మనం అంకితం అయితే మన పిల్లలకు అలవాటు కాదు చేయడము. భూమి పంచమహాభూతాలే ఈశ్వరుని స్వరూపము. భూమాత లేచి భూమికి మొక్కుతాం. మన మొదటి మాత భూమాత, అందరికీ మాత భూమాత. తర్వాత రెండవ మాత మనకు జన్మనిచ్చిన మాత, రెండవ మాత జన్మనిచ్చిన మాత భూమాత. దేవుడు దేవిగా మనము పూజిస్తాము. పసుపు కుంకుమలు ఇల్లు ముహూర్తం పెట్టినప్పుడు భూమికి పూజ చేసే మనము దానికి చేస్తాము. దానికి మనము సేవ చేస్తే ఆ భూమాత మనకు ఆశీర్వాదం ఇయ్యదా? ఒక్కసారి నాకు ఇదే ఆలోచన వస్తుంది, ఎందుకు మన పూర్వీకులు ఈ నాందేడ్లో కానీ ఇక్కడ కానీ సేవ చేస్తారంటే దానికి అర్థం ఉన్నది. ఎప్పుడైతే మనం భూదేవికి మనం చెత్త తీసి ఊడుస్తామో, సేవ చేస్తామో ఈ మందిర్లలో, గురు మందిర్లలో, మన కర్మలు గురువు మనల్ని దూరం నూకేస్తాడు. సాఫ్ ఉంటాయి. మనం మనుషులం కాబట్టి మనం ఈ భూసేవ చేస్తే, ఇక్కడ సేవ చేస్తే మన కర్మ సేవలు గురువు తొలగిస్తారు. మనమే ఏ సేవ, పంచభూతాల సేవ, మానవ సేవ చేయకుంటే మరి గురువు మనయి ఎట్లా తొలగిస్తాడు కర్మలు? చేయి, నువ్వు దొరికింది ఇంత సేవ చెయ్యి, ఇక్కడ వచ్చి మనం తొలగిస్తాడు. మనం బాహ్యంగా మనం చేయాల్సిందే సేవ. నేను చెయ్య అంటే మన ఎలా అయితే మరి మనం ఏం సంపాదించుకున్నాం? ఒకటి ఇది మనం చాలా డీ లోతైన విషయాలు ఉన్నాయి. చెయ్యాలి, చీపురు పట్టాలి, ఊడవాలి, హారతి ముట్టియాలి, రాగానే జెండా దగ్గర ముట్టియాలి. భగవంతుడు అంతటా ఉన్నాడు పంచభూతాలలో, అన్నీ చూస్తాడు. మన మన సత్ప్రవర్తన చూస్తాడు, మంచి అలవాట్లు వింటాడు, అన్నీ వినుకుంటూనే చేస్తాడు. ఏమి మనకు తక్కువ చేయడు. మనం ఏం చేసినా మనకు అది పుణ్యమే. మన మన కర్మలు మనకు శుద్ధి కావడానికే మనం సేవలు చేయాల్సినప్పుడన్నా ప్రతిరోజు ఎవరికి ఎంత వీలైతే అంత ఇంత మందిర్ ఊడవడము, ఇంత అటు ఊడవడం, నీట్గా ఉంచుకోవడము. అప్పుడు మన కర్మలు మనకు భగవంతుడే చూసుకుంటాడు, మనకేమేం తక్కువ చేయడు దేవుడు. మనకు మనం సేవ చేసి ఇంత ఒక అర్ధ గంట కేటాయించుకున్న, గంట కేటాయించుకున్న మన జన్మ తరిస్తుంది చెప్తున్నా. మనం సేవ చేస్తే మన పిల్లలకు అలవాటు అవుతుంది, వేరే అలవాటు లేదు. కాబట్టి కొద్దిగా సేవకు అంకితం కండ్రి. కొద్దిగా గురువారం రోజన్నా అందరము కొద్దిగా సాయంత్రం ఐదు గంటలకు వచ్చి కొద్దిగా అంకితం అయితే అందరికీ సంతోషం. అందరు ఇంకా మనల్ని చూసి ఇంకా వేరే వాళ్ళు కూడా అలవాటు కావాలని చెప్తూ రాయాలని చేసేస్తాను. ఇప్పుడు జెండా ఏమన్నా అంటారా? జెండా పెడతాం మనం, కొబ్బరికాయ కొడతాం, తింటారా? తినది. ఫోటో పెడుతున్నాం, తింటుందా? బాబా కూడా అంటున్నా, నా ఫోటో మీరు పెట్టుండ్రు అన్నాడు ఒకసారి. నా ఫోటో పైన పెట్టండి, నా ఫోటోను పూజించకండి అన్నారు. నా పాదాలు కూడా మొక్కకండి అన్నారు బాబా. నా పాదాలను కూడా పూజించకండి మీరు అన్నారు. మానవ సేవయే మాధవ సేవ. నీ లోపల ఆత్మ ఉన్నాడు, నా లోపల కూడా ఆత్మ ఉన్నాడు. ఈ ఆత్మను పూజించండి అని బాబా చెప్తున్నారు. మనం ఇంకా మనకు డౌట్స్ ఉంటే ఏమైనా మాట్లాడాలి అనుకుంటే ప్రశ్నలు వేయండి, మనం చర్చించుకుందాం. ఇక్కడ మనం ఎంతవరకు అయితే ప్రశ్నలు వేయమో అంతవరకు మన జ్ఞానం కలగదు. ఏమి అడగనంత వరకు మనము ఇట్లనే మౌ మౌనంగా ఉండి అంటే మాత్రం మనకు ఇది దొరకదు. చెప్తున్నా, ఒక్కొక్క ప్రశ్న వేయండి. ఏంటి ఇప్పుడు ఇవాళ నాకు ఇది పట్టింది, ఇది చేస్తే కొందరు అంటారు, అక్కడ పోయి మేకం చేసుకొస్తే నాకు దయ్యం పట్టి చేసుకొస్తే నా అన్ని మంచిగా అయితే, ఎక్కడ మంచిగా అయితే చెప్పండి నాకు, ఇది ఎట్లా పుట్టించిండ్రు అని ఎట్లా మంచిగా అయితే దాని ప్రాణం తీస్తే మీకు మంచిగా అవుతుంది అనుకుంటే దేవుడు మనకు తీయడా? మన పిల్లలు ఉన్నారు, మన పిల్లలు తీయరా? ఇదెంత మూఢాచారం చెప్పండి నాకు. అది ఎవరికి తగులుతుంది? ఎవరికి తగులుతుంది?
అలా ఏమంటారంటే అది.
ఈ మూడు గుణాలతోటే జన్మ అవుతారు. రజోగుణం, తమో గుణం, సాత్వగుణం ఉత్పత్తి అయ్యేది.
వారు వివరించి చెప్పేవారు. అయితే మనం పొందిన ఈ ధ్యానం ద్వారా మనకు చిన్న చిన్న వాటిలో కలిగిన ఆనందము, మనం కూడా ఈ ధ్యానం యొక్క గొప్పతనాన్ని ఇతరులకు పంచాలనే ఉద్దేశంతో అందరికీ బాబావారి కృప ఎల్ల వేళలా మన అందరిపై ఉండాలని.
బాబావారి కృప మన అందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం. వారు వివరించి చెప్పేవారు. అయితే మనం పొందిన ఈ ధ్యానం ద్వారా మనకు చిన్న చిన్న వాటిలో కలిగిన ఆనందము, మనం కూడా ఈ ధ్యానం యొక్క గొప్పతనాన్ని ఇతరులకు పంచాలనే ఉద్దేశంతో అందరికీ బాబావారి కృప ఎల్ల వేళలా మన అందరిపై ఉండాలని, బాబావారి కృప మన అందరిపై ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ ముగిస్తున్నాం.